ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలపై రచ్చ జరుగుతుంది. ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగింపుపై ప్రైవేట్ ఆసుపత్రులు వెనక్కి తగ్గడం లేదు. ప్రభుత్వంతో చర్చలు విఫలం కావడంతో సేవలు బంద్ కొనసాగించాలని నిర్ణయించుకున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం రెండు వందల మూడు కోట్ల రూపాయలు విడుదల చేసింది. కానీ మరో ఎనిమిది వందల కోట్ల రూపాయలు నిధులు విడుదల చేస్తేనే సేవలు అందిస్తామని తేల్చి చెబుతున్నాయి. మరోవైపు సేవలు నిలిపివేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సీఓ లక్ష్మీషా హెచ్చరించారు. ఆసుపత్రుల్లో సేవలు కొనసాగించేలా చూడాలని అన్ని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలపై రచ్చ జరుగుతుంది. ఆరోగ్యశ్రీ సేవల కొనసాగింపుపై ప్రైవేట్ ఆసుపత్రులు వెనక్కి తగ్గడం లేదు. ప్రభుత్వంతో చర్చల విఫలం కావడంతో సేవల బంద్ కొనసాగించాలని నిర్ణయించుకున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం రెండు వందల మూడు కోట్ల రూపాయల విడుదల చేసింది. కానీ మరో ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులు విడుదల చేస్తే సేవలు అందిస్తామని తేల్చి చెబుతున్నాయి. మరోవైపు సేవలు నిలిపివేస్తేనే కఠిన చర్యలు తీసుకుంటామని సీఓ లక్ష్మీషా హెచ్చరించారు. ఆసుపత్రిలో సేవలు కొనసాగించేలా చూడాలని అన్ని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, ప్రస్తుతం ఆరోగ్యశ్రీ సేవలకు సంబంధించినటువంటి అంశం పైన అటు ప్రైవేటు ఆసుపత్రుల యాజమాన్యాలు ఇటు ప్రభుత్వంకి మధ్య చర్చలు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ముందు ప్రైవేట్ ఆసుపత్రి వర్గాలు పెట్టినటువంటి ప్రతిపాదనలు పూర్తిగా కూడా డిమాండ్స్ కి ప్రభుత్వం చర్చలు జరుపుతుంది. అందులో భాగంగానే ఇప్పటికే రెండు వందల మూడు కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులను కూడా విడుదల చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒకవైపు ఈసీకి సంబంధించినటువంటి పర్యవేక్షణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో, ఎన్నికల కోడ్ కూడా అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి నిధులకు సంబంధించినటువంటి వ్యవహార అంశం పైన ప్రైవేట్ యాజమాన్యాలు పూర్తిగా ఒత్తిడి తేవడం కూడా సరైంది కాదన్నటువంటి ఒక అభిప్రాయం ఆ ప్రభుత్వ వర్గాల నుంచి వ్యక్తమవుతుంది. ఇందులో భాగంగానే కొంతవరకు కూడా బకాయిలకు సంబంధించినటువంటి నిధులను విడుదల చేసినప్పటికీ కూడా ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలు ఇంకా కూడా మిగిలినటువంటి ఎనిమిది వందల రూపాయ ఎనిమిది వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి నిధులు విడుదల చేయాలన్నటువంటి ఒక పట్టుబట్టడం పట్ల ప్రభుత్వం కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్ లో ప్రభుత్వం బడ్జెట్ కి సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా ఇంకా చేయలేనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ఎన్నికలు జరిగాయి, ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పాటు జరగాల్సి ఉంది. కొత్త ప్రభుత్వం ఏర్పాటు తర్వాత బడ్జెట్ కు సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా చర్చలు జరగాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది.
ఈ అంశాలపైన ఇప్పటికే ప్రభుత్వం ప్రైవేట్ ఆసుపత్రులతో సంప్రదింపులు జరిపి వారిని ఒప్పించేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇదే సమయంలో ప్రైవేట్ ఆసుపత్రులు పట్టుబట్టి ఎనిమిది వందల కోట్ల రూపాయల బకాయిలు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేయడం పట్ల కూడా ప్రభుత్వం అసహనం వ్యక్తం చేస్తుంది. అందులో భాగంగానే ఆయా జిల్లా కలెక్టర్లకి ఆరోగ్య శాఖ ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి ముఖ్య అధికారి లక్ష్మీ ఆదేశాలు జారీ చేశారు. ఎట్టి పరిస్థితులను ఆరోగ్యశ్రీ సేవలు ఆగడానికి వీలు లేదన్నటువంటి ఒక స్పష్టమైనటువంటి సంకేతాలు జిల్లా కలెక్టర్లకి పంపించారు. జిల్లా కలెక్టర్ల పర్యవేక్షణలో ఆయా ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి సేవలు కొనసాగించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. Varalakshmi.
Right Harish, thank you.